లేట్ ఈవినింగ్ మనకి లేట్ ఈవినింగ్ ఇన్ఫర్మేషన్ ప్రకారం త్రీ పర్సన్స్ బీబీపేట్ లో పనిచేస్తున్నీస్ అండ్ బీబీపేట్ నేటివ్ పర్సన్ నిఖిల్ అండ్ ఎస్హెచ్ఓ బిఖ్నూర్ సాయి కుమార్ ముగ్గురు కూడా మనకి వేర్ అబౌట్ దేవర్ నాట్ నోన్ సో లేట్ ఈవినింగ్ నుంచి అంటే వాళ్ళ లొకేషన్ అది చూస్తూ సర్చ్ చేస్తే మనకి లేట్ నైట్ ఒక అంటే బాడీ ఆఫ్ ఉమెన్ పీసీ శృతి అండ్ నిఖిల్ మనకి రాత్రి అరౌండ్ వన్ ఓ క్లాక్ మనం ట్రేస్ చేయగలిగాము ఇక్కడ చెరువులో సిమిలర్లీ ఇప్పుడు ఎస్ఐ సాయి కుమార్స్ బాడీ ఈజ్ ఆల్సో ఫౌండ్ ఇన్ వాటర్ సో ఇది త్రీ అన్నాచురల్ డెత్స్ వెరీ అన్ఫార్చునేట్ ఏ సర్కంస్టాన్సెస్లో జరిగాయి వాట్ కుడ్ బి ద రీజన్ అన్నది మనం ఇప్పుడు ఏమీ అన్నెసెసరీ కంజక్చర్ వద్దు మనం ఎంక్వైరీ చేద్దాము తరులి సో ఫర్ నౌ ఇన్ఫర్మేషన్ ఈజ్ త్రీ పర్సన్స్ ఎస్ హెచ్ఓ పిసి అండ్ వన్ అదర్ పర్సన్ ఫ్రమ్ బీబీపేట్ ముగ్గురి బాడీస్ మనకి చెరువులో దొరకడం జరిగింది పోస్ట్ మార్టం అవన్నీ కండక్ట్ చేసిన తర్వాత ఎగ్జాక్ట్ కాజ్ ఆఫ్ డెత్ ఏంటి తెలుస్తుంది సిమిలర్లీ మనకి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో వాట్ కుడ్ బి ద రీజన్ ఫర్ డెత్స్ అన్నది మనం ఎస్టాబిలిష్ చేస్తాము ఇంకా వేరే కారణాలు ఉన్న మనం పిఎంఈ తర్వాత డాక్టర్స్ ఒపీనియన్ అది తీసుకొని చెప్పడం సెల్ ఫోన్ అలాంటి ముగ్గురు కూడా సెల్ ఫోన్ దొరికేయమండి సెల్ఫీ దొరికేయండి ఇప్పుడు ఎస్ఐ పాకెట్లోనే ఆయన ఫోన్స్ ఉన్నాయి

అవి ఇప్పుడు అన్ని ఇట్ ఇస్ టూ అర్లీ టు సే ఎనీథింగ్ మనం ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ ఇది తీసుకోవాలి వాళ్ళ కంప్లైంట్ తీసుకోవాలి పిఎంఈలో మనం కాజ్ ఆఫ్ డెత్ అవి చూడాలి దాని తర్వాత మనం కంక్లూజన్కి రావచ్చు నిన్న ఆఫ్టర్నూన్ లేట్ ఎర్లీ ఈవినింగ్ నుంచి ముగ్గురు కూడా లేరు అన్న ఇన్ఫర్మేషన్ ఉంది సో వెతుకుతుంటే ఈవినింగ్ ఇక్కడికి వచ్చారు ఇక్కడికి వచ్చిన తర్వాత నైట్ సర్చ్లో ఇద్దరు బాడీస్ మనకి దొరికాయి ఇప్పుడు మార్నింగ్ ఇంకొకటి ముగ్గురు ఒకటి వెహికల్ వచ్చారు అవన్నీ నౌ ఇట్ ఇస్ టూ అర్లీ టు టెల్ మనకి తర్వాత ఇన్వెస్టిగేషన్ చెప్పగలుగుతారు ఇక్కడే ఉన్నారని ఎట్లా ప్లేస్ చేశారు మేడం ఫోన్స్ అవన్నీ కాల్ చేసుకుంటూ ప్రయత్నం చేసుకుంటూ వచ్చారు